హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, మనము ఖచ్చితంగా ఏదైనా ఫలితం పొందినామంటే, ఏదైనా సక్సెస్ అయినామంటే దాని వెనక మాత్రం చాలా కష్టం ఉంటుందండి. దా ఆ కష్టము మనకు ఎవరైనా ఒకరు చిన్న బ్యాడ్ కామెంట్, నెగిటివ్ కామెంట్ చేయడం వలన మనకు ఇన్ని రోజులు పడిన కష్టం అంతటికి బాధ, చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఎంతో కష్టపడింటాం. ఒక పది రూపాయలు సంపాదించాలంటే మనము చాలా కష్టపడింటాము. కానీ ఆ కష్టం అంతటినీ మనం మరిచిపోయి ఏదో కొద్దిగా బాగున్నాంలే అనే సమయానికి ఎవరో ఒకరు వచ్చి మనల్ని బాధ పెడుతుంటారు. ఎవరో ఒకరు వచ్చి మనల్ని బాధ పెడుతుంటారు. ఆ బాధ ఎలా ఉంటుందంటే ప్రాణం తీసేసినట్లు ఉంటుందండి. అంత బాధ అనిపిస్తుంది. మనం పడిన కష్టం మనకు కనపడదు. ఏదో కూలీ నాలి చేసుకొని రూపాయి రూపాయి పోగు చేసుకొని డబ్బులను మనం సేవ్ చేసుకుంటుంటాం. డబ్బులను మనం సేవ్ చేసుకుంటుంటాం. ఆ సేవ్ చేసిన అమౌంటు మన దగ్గర ఉంది, కొద్దిగా మనం బాగున్నాము, మూడు పూటలు తింటున్నాము, మంచి బట్ట ధరిస్తున్నాము, బయట మంచిగా తిరుగుతున్నాము, మనకు కూడా ఒక వాల్యూ ఉంది అని అనుకున్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఇన్ని రోజులు మనకు సహాయం చేసిండరు, మనల్ని కనీసం ఎంకరేజ్ కూడా చేసిండరు. కానీ అప్పుడు వచ్చి మనకు ఏదో ఒక మాట అనిపోతారు అని వాళ్ళు మళ్ళీ కనపడకుండా వెళ్ళిపోతారు. ఆ మాట చూసినారా మన హృదయానికి తట్టుతుంది. నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా హృదయానికి తగులుతుందండి. ఆ హృదయానికి తగిలినప్పుడు ఆ హృ ఆ గుండె చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఎంతో కష్టపడినా ఈ పది రూపాయలు, ఈ వంద రూపాయలు సంపాదించడానికి, కానీ ఎందుకు నన్ను వీ వీరు ఇలా మాట్లాడినారు, ఎందుకు నన్ను ఇలా అన్నారు అని మనము చాలా బాధపడాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇక్కడ ఒక అక్క పండ్లను అమ్ముతుందండి, ఎల్లో నేరేడు పండ్లను అమ్ముతుంది చూడండి. ఆమె కష్టపడి పనిచేస్తుంది. ఆమె చాలా కష్టపడి పనిచేస్తుంది. అక్కడ పండ్లను పె పెట్టి అల్లో నేరేడు పండ్లను పెట్టి అక్కడ అమ్ముతుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ పండ్లు మనకు తక్కువ రేటుకు, తక్కువ రేటు కాదు కానీ మనము పొలాలలోకి వెళ్ళి చెట్ల దగ్గర తెచ్చుకునే వాళ్ళం. కానీ ఈరోజు వీటిని ఏరుకోవాల్సిన, వీటిని కొనాల్సిన పరిస్థితి వచ్చిందండి. వీటిని కొనాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఆ అక్క మాత్రం చాలా కష్టపడుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ కనపడుతున్న ఆ తోటను రెంట్కు తీసుకొని, గుత్తకు తీసుకొని, సంవత్సరానికి ఇంత గుత్త అని తీసుకొని ఆ గుత్త వెళ్ళిపోవాలి. తర్వాత ఆ పండ్లు అక్క అమ్మినందుకు అక్కకు కూలి గిట్టుబాటు కావాలి. ఎంత కష్టం ఉంటుందో చూడండి. కానీ అక్కడ నిలబడిన వాళ్ళందరూ నాలుగు పండ్లు తీసుకొని అలా నోట్లో వేసుకొని తిని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఎంత కష్టపడి పని చేస్తుంటారో కదా. ఇంకా ఇక్కడ ఒక అవ్వ పప్పాయి పండ్లు అమ్ముతుంది. ఈ అవ్వ కూడా అక్కడున్న పప్పాయి తోటను గుత్తకు తీసుకొని పప్పాయి పండ్లు అమ్ముతుంది. ఈ పండ్లు ఈరోజు ఇలా ఉన్నాయి కదా, రేపు ఇవన్నీ ఈరోజు రాత్రికంతా ఆమె ఆ అవ్వ అమ్మేయాలి. అమ్మకపోతే అవి రేపటికంతా పాడైపోతాయి. మనమైతే ఒక పండు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, వాళ్ళు అలా కాదు కదా. పండుగ అయిన పండ్లన్నీ మా రేపటి రోజున పాడైపోతాయి. వాళ్ళు అంత కష్టపడి పని చేస్తుంటారు. వాళ్ళు అంతో ఇంతో కొంచెం డబ్బులు వెనకేసుకున్న తర్వాత మాట్లాడతారు కదా నెగిటివ్ మాటలు. ఆ మాటలు మనల్ని చాలా బాధపడతాయండి. నిజంగా వాళ్ళు ఎండనక వాళ్ళనక గాలనక ఏమనుకోకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ తీసుకు వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు జవాబును ఇస్తూ వాళ్ళు అమ్ముకొని వాటిని కష్టపడి డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళకు వచ్చిన కా నెగిటివ్ కామెంట్స్ వాళ్ళని ఎంతో బాధ పెడతాయి. ఎందుకంటే మేము ఇంత కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడుండి మేము మా కూలీని గిట్టుబాటు చేసుకొని తర్వాత ఆ గుత్తను గిట్టుబాటు చేసుకొని మేము ఏదో తిని తినక ఒక రూపాయి వెనకేసుకుంటే ఎందుకు మమ్మల్ని ఇలా మాట్లాడుతున్నారే అని వారినైతే చాలా బాధపడతాయి నిజం పడతాయి. నిజంగా నా జీవితంలో ఇలానే జరిగిందండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే నిజంగా అది అనుభవపూర్వకంగానే ఆ బాధ అనేది తెలుస్తుందండి. నేను చాలా కష్టపడినానండి. నా మ్యారేజ్ అయిన కొత్తలో, నా పెళ్ళైన కొత్తలో తక్కువ జీ జీతము, పద్నాలుగు వేల జీతము. నేను, మా వారు, నాకు ఒక కుమారుడు ఉన్నాడు. తర్వాత ఇంటి రెంట్ ఐదు వేలు టౌన్లో ఉన్నాం. ఇంకా బండికి ఈఎంఐ ఉంది. ఆ తర్వాత నేను చీటీపాట, నాకు కొద్దిగా పెళ్ళి అప్పు ఉంటే నేను చీటీ పాట పాడి లక్ష రూపాయలు చీటీ డబ్బులు తీసుకున్నాను. అది నెలకు ఐదు వేలు కట్టాలి, బండికి రెండు వేల ఐదు వందలు కట్టాలి, ఇంటి రెండు ఐదు వేలు కట్టాలి. నా పద్నాలుగు వేల జీతంలో మొత్తం డబ్బులు ఐ రెండు పన్నెండు వేల ఐదు వందలు అయిపోతుందండి. ఇంకా నా దగ్గర ఉన్నది కేవలం
ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఆ పదహైదు వందలు.
రూపాయలతో పిల్లోడికి ఏదైనా అనారోగ్యం వస్తే దానికి చూపించుకోవాలి, ఇంట్లో సరుకులు తెచ్చుకోవాలి, ఇంట్లో పాలు కూరగాయలు తెచ్చుకోవాలి. ఇలా చాలా కష్టపడినానండి నేను.
ఈ డబ్బులు అప్పు తీర్చడానికి, ఈఎంఐ కట్టడానికి, ఇంకా ఆ తర్వాత పిల్లోడిని చూసుకోవడానికి ఎంత ఇబ్బంది పడినానంటే అంత ఇబ్బంది పడినా వాటన్నిటిని దాటుకోవడానికి నాకు ఇంత సమయం పట్టింది. వాటన్నిటిని దాటుకొని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు మాట్లాడే వాళ్ళు మాటలు ఎంతో బాధ పెడతాయండి మనల్ని, చాలా బాధ పెడతాయి వాళ్ళు. ఒక చిన్న మనము బాధపడే మనం కష్టంలో ఉన్నప్పుడు మాత్రం ఒక్కరు కూడా సహాయం చేయరండి. నేను ఇరవై ఇరవై రూపాయలతో పది రూపాయలతో కూడా నేను కష్ట నేను మనీని సేవ్ చేసినానండి. పది ఇరవై నేను ఎత్తి పెట్టుకుంటూ వస్తుండేదాన్ని. ఒక్కొక్క రోజున నా దగ్గర కనీసం ఐదు వందల రూపాయలు కూడా ఉండేది కాదండి. అంత కష్టపడినా మేము ఒక చోటికి ఊరికి వెళ్ళాలి, మా దగ్గర డబ్బులు లేదు. మా వారు వెళ్ళి సాయంత్రం ఆరుకు వెళ్ళి నైన్ వరకు ఒక చోట వెయిట్ చేసినాడండి. మాకు మాకు వెయ్యి రూపాయలు డబ్బులు కావాలా వేరే ఊరికి వెళ్ళాలంటే. అప్పుడు మేము చాలా బాధపడినామండి. ఆ రోజు నుంచి నేను డబ్బులు అనేది పొదుపు చేయడం నేర్చుకున్నానండి. నేను ఎందుకు మీకు ఈ సేవింగ్స్ వీడియోస్ చెప్తున్నానంటే నేను పడిన కష్టం మీరు కూడా పడకూడదు. ఇలా పది ఇరవై మనం సేవ్ చేసినామంటే రేపటి దినాన మనకు వంద యాభై మనకు కష్టం అనిపించదండి. మన దగ్గర లేనప్పుడు కూడా ఎంత లేకపోయినా కానీ మనము పదిని ఇరవైని మనము డబ్బులను సేవ్ చేసుకుంటూ రావాలండి. నేను అలా చేసినా కాబట్టి ఈరోజు నా దగ్గర వంద రూపాయలు రెండు వందల రూపాయలు డబ్బులు అయితే ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ టిప్పు ఫాలో అవ్వండి. మీరు కూడా తప్పకుండా ఒక మంచి స్టేజ్లోకి వస్తారు. నేను పడిన కష్టం మీరు పడద్దు. ఒకవేళ నాలాంటి కష్టం మీకు ఉంటే మాత్రం మీరు కూడా ఇలాగా పది ఇరవై యాభై వందను మీరు సేవ్ చేస్తూ రండి. మీ ఆదాయంలో నుంచి ఎక్కువ వద్దు, మీకు ఎంత ఆదాయం ఉంటే అంత డబ్బులను మనము సేవ్ చేయడం నేర్చుకున్నామంటే తప్పకుండా మనం సక్సెస్ అవుతామండి. నేను సక్సెస్ అయినాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు సక్సెస్ అయిన తర్వాత నెగిటివ్గా మాట్లాడే ఆ కామెంట్లు మాత్రం నన్ను నిజంగా బాధపెడతాయండి. ఛానల్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టద్దండి. ఒకవేళ మీకు వీడియో నచ్చకపోతే స్కిప్ చేయండి. నేను చాలా బాధపడి ఈ స్టేజ్లోకి వచ్చినానండి. నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏ ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ నెగిటివ్ కామెంట్స్ అనేటివి ఉంటాయండి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో.